ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈ sankranthi సంబరాలు అనేవి మా కాలేజ్లో ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటాయి. మన సంస్కృతి సాంప్రదాయాల్ని మా కాలేజ్ యాజమాన్యం వారు ప్రతి సంవత్సరం ఇలాగే ఆచరిస్తూ మాకు ఎన్నో ఆటపాటలు అంటే kho kho, kabaddi, running, volleyball, food fest, rangolis, traditional dress, lemon and spoon ఇలా ఎన్నో ఆటలతో కూడిన సం sankranthi సంబరాలు అనేవి మా కాలేజ్ యాజమాన్యం వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా నిర్వహించడం ఒక ఆచారంగా భావిస్తూ, అలాగే ఈ sankranthi సంబరాల్లో మేము ఎంతో ఆనందంగా పార్టిసిపేట్ చేస్తున్నాము. అలాగే అందరికీ హ్యాపీ sankranthi.
విద్యా వికాస్ డిగ్రీ కళాశాల యాజమాన్యం, స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ తరపున మా కళాశాల విద్యార్థులకు, మేనేజ్మెంట్కు, అలాగే ఆకివీడు పుర ప్రముఖులందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా మా కళాశాలలో మేనేజ్మెంట్ వారి యొక్క కోఆర్డినేషన్ తోటి, విద్యార్థుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రతి సంవత్సరం కూడా sankranthi సంబరాలు మేము నిర్వహిస్తూ ఉన్నాం. కోవిడ్ టైంలో కూడా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఈ యొక్క ఉత్సవాలను ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా చేస్తూ ఉన్నాం. ఈ sankranthi సంబరాల్లో విద్యార్థులతో పాటు స్టాఫ్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటూ మన యొక్క సంప్రదాయాల్ని, ఈ పండుగ యొక్క విశేషాలను అన్నింటిని కూడా ఇతర తరాలకు తెలియచేయాలి అనేటటువంటి దృక్పథంతో ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ సంవత్సరం చాలా విద్యాపరంగా అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ, అంటే ఓ పక్కన ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, ఓ పక్కన అడ్మిషన్స్ కంప్లీట్ అయినాయి, ఓ పక్కన ఇయర్ ఎండింగ్ అవుతూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సంప్రదాయాన్ని విడనాడకూడదు అనేటటువంటి దృఢ సంకల్పం మేనేజ్మెంట్ కల్పించడం ద్వారా వారి యొక్క సహాయ సహకారాలతోటి, విద్యార్థుల యొక్క కోఆర్డినేషన్ తోటి ఈ సంవత్సరం కూడా ఈ విధంగా మేము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిన్న మొన్న రెండు రోజులు అనేక స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మేము కాంపిటీషన్స్ నిర్వహించాం. విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. sankranti భోగి మంటలను వేస్తూ ఈ సంప్రదాయాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ మరి ఈ సంవత్సరం ఈ సందర్భంగా అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మా కళాశాల యాజమాన్యం, స్టాఫ్ అండ్ విద్యార్థుల తరపున అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజీ తరపున సుమన్ టీవీ ప్రేక్షకులకు, అలాగే మా కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అలాగే ఆకివీడు నగర పురపాలక ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత మా కాలేజీ ప్రారంభించిన దగ్గర నుంచి సనాతన సంప్రదాయాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో కనుమరుగైపోతున్న ఆటలను, అలాగే చాలామంది యువత కేవలం టీవీలకి అలాగే సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయ్యి మన సనాతన ధర్మాలను మర్చిపోతున్న టైంలో మేమంతా కూడా సనాతనంగా వస్తున్న క్రీడా పోటీలను అలాగే ముగ్గుల పోటీలను మన కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది గత ఐదేళ్లుగా. అలాగే యువతని సనాతన ధర్మం వైపు నడిపించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం. అందరికీ కూడా ఈ సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటూ sankranthi శుభాకాంక్షలు.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు. శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, స్టాఫ్కి, విద్యార్థులకి, తల్లిదండ్రులందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు. శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజ్లో ప్రతి సంవత్సరం కూడా sankranthi సంబరాలు జరపడం జరుగుతుంది. కనుమరుగైపోతున్న సాంప్రదాయాన్ని నేటి తరం మర్చిపోకుండా విద్యతో, క్రమశిక్షణతో కూడిన విద్య, ఆటపాటలు, ఇలాంటి సెలబ్రేషన్స్ అన్నీ ఉంటే పిల్లలకు కూడా సాంప్రదాయాలన్నీ తెలుస్తాయని ప్రతి సంవత్సరం కూడా విద్యా సంస్థల వారు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంప్రదాయాలను అందరూ కూడా పాటించి ఇలాగే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నారు. శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజ్ వారు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఇలాంటి ఇంకా ఎంతో విద్యని పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీ విద్యా వికాస్ విద్యా సంస్థలకు, సుమన్ టీవీ వారికి కూడా కృతజ్ఞతలు.